కర్నూలు నగరంలో అక్రమంగా నిర్మించిన వైసీపీ కార్యాలయంపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కర్నూలు నడిబొడ్డున ఉన్న రైల్వే స్టేషన్ కూడలిలో దాదాపు 2 ఎకరాల్లో వైసీపీ కార్యాలయాన్ని ఓ ప్యాలెస్ లా నిర్మించారని టీడీపీ నేతలు విమర్శించారు. దాదాపు నిర్మాణం పూర్తయిన వైసీపీ కార్యాలయాన్ని టీడీపీ రాష్ట్ర నేత సోమిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పరిశీలించారు. అత్యంత ఖరీదైన ఫర్నిచర్ ఉండటంతో ప్రజాధనాన్ని వైసీపీ నాయకులు దుర్వినియోగం చేశారని, ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించినటువంటి వైసీపీ కార్యాలయాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సోమిశెట్టి వెంకటేశ్వర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కోరారు. ప్రభుత్వ పథకాలను చిన్న చిన్న కారణాలు చూపి రద్దు చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమంగా తన పార్టీ కార్యాలయాన్ని ఎలా నిర్మిస్తారని కర్నూలు కార్పొరేటర్ అక్సారి ప్రశ్నించారు.
వలన ఇచ్చే కొన్ని కొన్ని డబ్బులకి అన్ని ఆంక్షలు పెట్టినారు కదా. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇన్నిన్ని వైసీపీ కార్యాలయాలు అతి తక్కువ ధరకి లీజుకు తీసుకోవడము ఎంత మోసం చేసినట్లయితుంది. అది ప్రజలకు అందాల్సిన డబ్బు అందలేదు. అందుకే ప్రజలు వాళ్ళని ఓడించినారు. మా ప్రభుత్వం వచ్చింది, మా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినారు, ప్రజలందరికీ న్యాయం చేస్తారు. అదేవిధంగా మా కర్నూలు భరత్ సార్ వచ్చినారు, ఇండస్ట్రియల్ మినిస్టర్ కూడా అయినారు. ఇదంతా మా సార్ చేసిన మంచి కార్యాల వల్లనే ప్రజలు గుర్తించినారు కాబట్టి మా తెలుగుదేశం పార్టీ గెలవడం జరిగింది, భరత్ సార్ గెలవడం జరిగింది. ఈ